హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు నేను పంచారామాలకి వెళ్ళొచ్చాను. నేను అక్కడ ఏమేమి కొనుక్కున్నానంటే ఇవన్నీ కొనుక్కున్నాను. సో నేను ఏమేమి కొనుక్కున్నానో అవన్నీ ఒక్కొక్కటి చూపిస్తే పోలే. ఫస్ట్ ఏది చూపిద్దాం? ఇది చూపిద్దాం. ఇదేందో తెలుసా? ఇక ఏంటంటే ప్యాక్ వచ్చింది. ఈ భీమవరంలో కడ్డీలు కొన్నాము, నాలుగు వచ్చే ప్యాకు. దీని ప్రైస్ వచ్చేసి ఇది వచ్చేసి నాలుగు వచ్చేసి రెండు వందలు, అంటే ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ పడింది. సరే సరే ఇది అయిపోయిందా? నెక్స్ట్ చూపిద్దామా? నెక్స్ట్ దేనికి వద్దాం? అక్క ఆ ఊర్లో ఫేమస్ పూతరేకులు. స్టాప్. పావకొల్లులో ఫేమస్ పూతరేకులు, ఇంకా ఏదో ఫేమస్గా ఉన్నాయి గరాజీలు, ఈ అక్కడ ఫేమస్ అన్నారు, సో తీసుకున్నాం. ఇంకా పూతరేకులు అందరికీ తెలిసిందే, అక్కడ ఫేమస్ అయితే పూతరేకులు అండ్ ఈ గరాజీలు, ఈ రెండు అక్కడ తీసుకున్నాము. అండ్ ఇవి కూడా తీసుకున్నాము, చక్రాల్లాగా స్నాక్స్, ఎప్పుడైనా బోర్ కొట్టిందని తినడానికి ఉంటాయని తీసుకున్నాము. ఇది వచ్చేసి స్టాప్ స్టాప్. ఇంకా ఈ ధూప్ స్టిక్స్ కొన్నాము. ఇవి కూడా ఈ అమ్మవారితో అమ్మవారి పూలు ఎంత వాటితో చేసినవి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి వంద రూపాయలు గైస్. అక్కడ ఇలాంటి దేవుడి పూజ సామాన్లు, స్నాక్స్ అంటే మీరు ఎప్పుడైనా ఇలా వెళ్ళారనుకోండి పక్కాగా అక్కడ స్నాక్స్ ఇవన్నీ తీసుకోవడం బెస్ట్. ఇంకా ఇది తీసుకున్నాము, జస్ట్ బాగుంటాయి తీసేసుకున్నా. అండ్ ఇప్పుడు దేనికి వెళ్దాం? ఈ గాజులు తీసుకున్నా గైస్ నేను. నాకు చాలా రోజుల నుంచి గాజులు అంటే చాలా నచ్చేస్తున్నాయి. సో అక్కడ రెండు పేర్లు గాజులు తీసుకున్నాను, చాలా బాగున్నాయి. ఇదిగోండి, ముప్పై రూపాయలు పన్నెండు వచ్చి. ఇంకో సెట్ కూడా తీసుకున్నాను, చూపిస్తాను ఉండండి గైస్. ఇదిగోండి, నాకు చాలా రోజుల నుంచి గాజులు ఇవన్నీ అంటే చాలా నచ్చుతున్నాయి, సో అందుకని తీసుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇది తీసుకున్నాను గైస్, ఈ రెండు ఈ రెండు అనుకుంటున్నా. Lisa నువ్వు ఇంకా చిన్నపిల్లవే, ఇంకా పెద్దదానివే, ఇవన్నీ ఎందుకు మీకు నీకు అనుకుంటున్నా. ఇది మాకు కాదు, ఇది మా ఫ్యామిలీ వాళ్ళకి ఇవ్వడానికి. మా మామ వాళ్ళ కూతురుకి ఏదైనా చిన్న అంటే ఎల్లొస్తే పాపం కదా ఏం తీసుకెళ్ళకపోదు, సో అందుకని ఈ డాక్టర్ కేర్ తీసుకున్నాను. చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇంకా ఈ చి బేబీ కళ్ళద్దాలు అంటే ఫ్యాషనబుల్గా ఉండాలి కదా, సో నాకు కూడా పడతాయి, బాగున్నాయి కదా గైస్. సో ఈ రెండు తీసుకున్నాము. ఇంకా ఇంకా ఇది మా పిన్ని వాళ్ళ కొడుక్కి తీసుకున్నాము. మా మా చెల్లెలకి కూడా తీసుకున్నా, అంటే మా అన్నయ్యకి. మా అన్నయ్య కౌశల్, మీకు వాళ్ళకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, వాళ్ళు వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇదిగోండి కప్పు చాలా బాగుంది, అక్కడ తీసుకున్నాము. అంటే మా అన్నయ్యకి కూడా ఏం తీసుకోకపోతే బాగుండదు కదా, సో అందుకని ఈ కప్పు తీసుకున్నాం, బాగుంది. దీంట్లో ఇది వచ్చింది, దీన్ని పైకి ఇలా వేయడానికి అండ్ ఇక్కడ డ్రింక్ తాగడానికి. స్ట్రా ఉంది అంటారు కానీ స్ట్రా రాలేదు, చూసుకోలేదు, స్ట్రా రాలేదు. కానీ ప్రాబ్లం ఏంది, స్ట్రా లేకపోయినా ఏం కాదు. ఇంకా మా చెల్లెలకి ఏం తీసుకున్నాను ఇప్పుడు చూపిపోతున్నా. మా చెల్లెలకి వచ్చేసి ఏడుంది, మా చెల్లెలకి వచ్చేసి క్లిప్ తీసుకున్నా గైస్. ఎంత క్యూట్గా ఉందో క్లిప్, ఇది బాగుంది గైస్. ఇలా ఫేరీ క్లిప్, స్పార్క్లీ స్పార్క్లీగా. ఇది వచ్చేసి స్టాప్ సామర్లకోట తీసుకున్నాం గైస్. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించినాయి ఇక్కడ, ఇవన్నీ మా ఫ్యామిలీకి తీసుకున్నాం, ఇవన్నీ సామర్కొండలోనే తీసుకున్నాం. ఇంకా ఉన్నాయి, నేను కూడా తీసుకున్నాను సామర్కొండలో. మా చెల్లి కంటే నేనే ఎక్కువ క్లిప్స్ తీసుకున్నాను. ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి గైస్ ఇలాంటి ఫ్లవర్ క్లిప్స్, నాకు చాలా నచ్చాయి ఈ ఫ్లవర్ క్లిప్స్, చాలా ట్రెండ్ అవుతున్నాయి. సో అక్కడ ఏ కలర్ అవైలబుల్గా ఉందో అవన్నీ తీసేసుకున్నా. చూడండి గైస్, ఓ my God, చా అన్ని కలర్స్ తీసుకున్నాను. ఇంకా నేను ఈ వీడియో కూడా చేయగలనేమో కానీ బ్లాక్ కలర్ వావ్ ఇవన్నీ చేయగలనేమో, black colour wow, purple colour wow అన్నీ చేయగలుగుతున్నాను ఇప్పుడు. చాలా బాగున్నాయి. నేను ఇప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా వాటికి మ్యాచింగ్గా. మా చెల్లి లాంటిది ఒకటి తీసుకున్నా, కానీ ఇది కొంచెం డార్క్ కలర్, అక్కడ లైట్ కలర్ది అది ఒక్కటే ఉంది. అండ్ మా చెల్లి బాగుండేది అని తీసుకున్నాను గైస్. చాలా క్యూట్గా ఉంది, అందంగా. ఈరోజు ఎక్కడికైనా అకేషన్స్కి వాటికి బాగుంటాయని తీసేసుకున్నా. ఇంకా ఇదిగోండి గైస్, ఈ నెక్లెస్ తీసుకున్నా. ఇది స్వానో ఏదో ఐడియా లేదు కరెక్ట్గా, ఈ క్యూట్గా ఉంది నెక్లెస్. ఎక్కడ నేను ఎప్పుడు బయటికి వెళ్తూ ఉంటాను, బయటికి వెళ్తుంటే గొం ఇక్కడంతా ప్లెయిన్గా ఉండిద్ది. మా అమ్మ ఇప్పుడు అనేది ఏదో ఒక నెక్లెస్ వేసుకోవాలి, అందుకని తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి దేనికి వెళ్దాం, ఇది గైస్ నాకు ఎప్పటి నుంచో శివుడిది తీసుకోవాలి పిచ్చి కోరిక. నేను ఆల్రెడీ నా దగ్గర చిన్నది ఉంది, చిన్నది ఉన్నా నాకు పెద్దది కావాలని కోరిక. లాస్ట్ టైం మీకు తెలిసే మేము వెళ్ళొచ్చాము అక్కడికి, వెళ్ళొచ్చినా నేను అక్కడ తీసుకోలేకపోయా టైం లేకుండా. కానీ ఈసారి నేను వే ఆడికి వెళ్ళొచ్చా కదా, అందుకు తీసుకున్నా. నాకు ఎప్పటి నుంచో పిచ్చి కోరిక గైస్, ఎందుకు ఐడియా లేదు, నాకు శివుడు అంటే చాలా ఇష్టం. వావ్, నాకు చాలా ఇష్టం గైస్ శివుడు అంటే, అందుకని నేను ఎప్పుడూ ఇలాంటి ఇలాంటి అంటే చాలా ఇష్టం. చిన్నది కూడా ఉంది మా మా దేవుడి గుడిలో. మా నాన్న హింసించి మరీ ఆ చిన్నది తీపించుకున్నా. అండ్ ఇది పెద్దది నేను కొనుక్కున్నాను. ఇది పెద్దది వచ్చేసి మూడు వందలకి వచ్చింది. చాలా బాగుంది, తీసుకున్నా. ఇంకా అక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా ఉన్నాయి గైస్. ఇదిగోండి నేను తీసుకున్న హ్యాండ్ బ్యాగ్ ఈ గ్రీన్ కలర్ది, ఈ గ్రీనిష్ ఫ్లవరీ ఫ్లవరీగా చాలా బాగుంది గైస్. టూ ఫిఫ్టీ రూపీస్ ఇది ఒక్కటి. చాలా బాగుంది. లోపల కూడా లోపల మొత్తం కూడా డిజైన్ వచ్చింది, చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. టూ ఫిఫ్టీ రూపీస్ గైస్ ఇది ఒక్కటి. అండ్ మా మమ్మీ కూడా తీసుకుంది గైస్, మా మమ్మీ కూడా తీసుకుంది ఈ పింకిష్ పర్పుల్ కలర్ది. నాకు మా అమ్మది నాకు ఇది ఎందుకో తీసేసుకోవాలి, మా అమ్మది చాలా నచ్చింది. ఇదిగోండి ఇలా హ్యాండిల్ బ్యాగ్, హ్యాండిల్ బ్యాగ్ నేను ఇలా వాడుకోవచ్చు. చాలా క్యూట్ ఉంది. లోపల కూడా డిజైన్ వచ్చింది మొత్తం, ఏదో ఫ్లవరీ ఫ్లవరీ డిజైన్గా, చాలా బాగుంది. ఇంకా చాలా ఉన్నాయి చూపి, నాకు ఏ చూపిద్దా నాకు అర్థం కావట్లే. ఓకే ఇప్పుడు నేను ఈ చూపిపోతున్నాను. ఈ ఎక్కడి నుంచో తెచ్చాను గెస్ చేయండి గైస్. ఓకే గైస్, ఈ నేను ద్రాక్షారామంలో తీసుకున్నాను. క్యూట్గా ఉన్నాయి, ఈ మీరే చూసేంత క్యూట్గా ఉన్నాయండి. ఫస్ట్ కొంచెం బేసిక్స్తో స్టార్ట్ చేద్దాం. ఇది క్యూట్ కాఫీ మగ్. ఇది కాఫీ మగ్ వాడచ్చు, టీ మగ్ అయినా వాడచ్చు. నాకు నచ్చిందని చూసి ఇదంతా వుడ్ వచ్చింది ఇక్కడ, లోపల గాజు, చాలా క్యూట్గా ఉంది తాగడానికి. కాఫీ మార్నింగ్ మార్నింగ్ లెగ్స్ అప్పుడు ఎప్పుడు కాఫీ తాగుతూ ఉంటాను, అందుకనే తీసుకున్నా. ఇంకోటి చూడండి గైస్ ఎంత క్యూట్గా ఉందో ఉండండి. ఇది baby tea set, baby tea set క్యూట్గా ఉంది. ఇదిగోండి ఇది టీ పోస్తామే చిన్నది. అండ్ ఇంకా బేబీ కప్స్, వావ్ చాలా క్యూట్గా ఉంది. అండ్ ఈ సే ఇది ఇదంతా ఈ ప్లేట్తో కలిపి ఇదంతా two fif one one fifty. And ప్లేట్తో కలపకుండా అయితే వన్ థర్టీ రూపీస్ గైస్, అంటే ట్వంటీ రూపీస్ ఈ ప్లేట్. కానీ ఏదో ఒకటి ప్లేట్తో అయినా బాగానే ఉంటుంది అని ప్లేట్తో తీసుకున్నా. చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి గైస్ కప్స్. అండి నాకు ఇందులో నచ్చింది ఏంటంటే డీటెయిలింగ్, కాఫీ పడినట్లుగా. అండ్ ఇది ఇది వచ్చేసి థర్టీ రూపీస్ గైస్, మీకు చెప్పలేదేమో ప్రైస్ థర్టీ రూపీస్. అండ్ ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. అమ్మో ఇంకా ఏమున్నాయి అంతే అనుకుంటా మీకు ఇవి. ఇంకా ఒకటి ఉంది గైస్, దేవుడి ఫోటోలు తీసుకున్నాం, అవి దేవుడి గడిలో పెట్టేసాము. ఇప్పుడు నేను వెళ్ళి చూపించేదా మీకు, రండి చూపిస్తా.
ఇదిగోండి గైస్ దేవుడి ఫోటో మా మమ్మీ పైకి అంటించేసింది, ఇక్కడ స్పేస్ లేదు అందుకని ఈ ఫోటో తీసుకున్నాం, బ్యాక్లో ఉంది ఇక్కడ.
ఈ ఫోటోను ఇంకా ఫోటో గైస్, ఈ ఫోటోను ఈ ఫోటో ఇంకా ఈ ఫోటో తీసుకున్నాం గైస్. ఇందాక చెప్పాను కదా నా దగ్గర బుడ్ చిన్న శివుడు ఉందని, ఇదిగోండి గైస్, ఇదే చాలా క్యూట్ ఉంది. ఇది చాలా చిన్నది, ఇప్పుడు పెద్దది తీసుకున్నా, చాలా బాగుంది కదా గైస్.
ఓకే గైస్, అంతే. ఇప్పుడు నేను అక్కడ అన్ని తీసుకుంది భీమవరంలో. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.